బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో ఆ భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుందనే అంశంపై మనతో పాటు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు GUJJA SATYAM గారు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కొంతమంది న్యాయవాదులతో పాటు రాజ్యసభ రాజ్యసభ సభ్యులు అలాగే బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం రెండు రోజుల క్రితమే సీఎం రేవంత్ రెడ్డిని బీసీ సంక్షేమ సంఘం నాయకులు అయితే కలిశారు. వారిలో పాటు ఉన్న బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఉపాధ్యక్షులు ఆర్ GUJJA SATYAM గారు ఉన్నారు. చెప్పండి సార్, మీరు రెండు రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డిని మీట్ అయ్యారు. ఆ రోజు ఎటువంటి విషయాల మీద చర్చించారు?
మేము గత కొంతకాలంగా తెలంగాణలో జరుగుతున్న బీసీ ఉద్యమం నలభై రెండు శాతం రిజర్వేషన్లో మేము స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని జీవో రిలీజ్ చేసి ఆర్డినెన్స్ ద్వారా మీరు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్స్ వెళ్ళండి అని చెప్పాం. సో ఆ డిమాండ్లో భాగంగా ఆర్ కృష్ణన్న గారు చేసిన నిరంతర పోరాటం వల్ల ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దిగి వచ్చి దానికి సంబంధించిన జీవోలు ఇవ్వడం జరిగింది. సో ఆ జీ ఆర్డినెన్స్ ఇస్తామని చెప్పి కేబినెట్ నిర్ణయించడం జరిగింది. ఆ కేబినెట్ నిర్ణయంలో భాగంగానే వచ్చే రెండు మూడు రోజులలో ఆర్డినెన్స్ రాబోతోంది, అలాగే ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాబోతోంది. ఈ సందర్భంలో మేము అడిగిన డిమాండ్ నెరవేర్చినారు కాబట్టి మర్యాదపూర్వకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆ ఆ రోజు మీటింగ్లో ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా మాతో చాలా విషయాలు పంచుకోవడం జరిగింది. మాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు స్పష్టంగా బీసీలకు నలభై రెండు శాతం ఇద్దామన్న ఉద్దేశంతోనే ఈ ప్రక్రియ అంతా కూడా కొనసాగుతుంది. దాన్ని వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారని మేము అనుకుంటున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆర్డినెన్స్ ఇచ్చిన నేపథ్యంలో అటువైపు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతిరాలు కవిత అయితే మాత్రం సంబరాలు చేసుకుంటుంది. కానీ నేడు ధర్నా చౌక్ వద్ద మాత్రం బీఆర్ఎస్ ముఖ్య నాయకులు బీసీల మహాధర్నా అనే కార్యక్రమంలో అటువైపు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస యాదవ్ అయితేనేమి, గంగుల కమలాకర్ అయితేనేమి, ప్రస్తుతం శాసనమండలి ప్రతిపక్ష నేత మధుసూదనాచారి అయితేనేమి వీళ్ళందరూ పాల్గొని బీసీల మహాధర్నా ఏర్పాటు చేశారు. ఒకే పార్టీకి సంబంధించి అటువైపు కవిత సంబరాలు చేసుకుంటుంది, వీళ్ళేమో ధర్నా చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
అది వారి పార్టీ అంతరంగిక అంతర్గత వ్యవహారంగానే చూడాలి మనం దాన్ని. ఎందుకంటే ఆమె పార్టీ సభ్యురాలే, ఆమె బహిష్ బహిష్కృత నేత కాదు. సో తను బీసీ ఉద్యమంలో ఉంది. మరి బీసీ ఉద్యమం తను చేసేటప్పుడు ఏ బీఆర్ఎస్ లీడర్ ఎప్పుడు కూడా బీసీ ఉద్యమంలో పాల్గొనట్లేదు. ఆమె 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 చేస్తున్న ఉద్యమంలో ఆమె వ్యక్తిగతంగా ఉద్యమం చేస్తుందేమో, అది వారి అంతర్గత వ్యవహారం. దానిపైన బీసీ ఉద్యమానికి ఏ రకమైన సంబంధం లేదు.
సీఎం రేవంత్ రెడ్డి బీసీలకు పెద్దపీట వేసింది కాంగ్రెసే, మరో పది సంవత్సరాలు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అభివృద్ధిలో ఉంటేనే బీసీలకు న్యాయం జరుగుతుందని అయితే మాత్రం వారి వాదన. ఒకవైపు నుంచి మీరు చూస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ నేతే సీఎం అవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఎలా చూడొచ్చు ఈ రెండింటిని?
ఎందుకు కాంగ్రెస్ పార్టీలో బీసీలు లేరా? బీసీ ముఖ్యమంత్రి కారా? పార్టీలు ఏదైతే ఏమి నిజంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల క్షేమం కోరి అభివృద్ధి ఫలాలు అభివృద్ధి నిజంగా చేస్తే మళ్ళీ ఈ ఈ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకుంటారు. ఆ ఎన్నికల్లో భాగంగా బీసీ ముఖ్యమంత్రి అవుతాడు. సో వాళ్ళు మంచి పనులు చేస్తే మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తారు. మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే స్పష్టంగా వాళ్ళు చెప్పడం జరిగింది, ఈసారి అయితే మాది బీసీ ముఖ్యమంత్రి అని. సో బీసీయే ముఖ్యమంత్రి అవుతారు, అది ఏ పార్టీ అయినా సరే.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్కు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఒకవేళ ఆర్డినెన్స్తో పాటు చట్టబద్ధత లేకపోతే భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్పష్టంగా వస్తాయి, దాంట్లో మాకు ఏ రకమైన అనుమానాలు లేవు. కానీ ఆధిపత్య కులాలు, కొన్ని పార్టీలు కావాలని బీసీలను అణగదొక్కాలన్న కుట్రలో భాగంగా న్యాయస్థానాలకు వెళ్ళి వీటిని అడ్డుకునే అవకాశం ఉంది. సో వాటిని ఎలా వాటిని ఎలా ఎదుర్కోవాలన్న విషయం గురించి ఈరోజు మేము జాయింట్ యాక్షన్ కమిటీ అడ్వకేట్స్ అందరితో కలిసి న్యాయ నిపుణులతో ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో చాలామంది మీరు ఇప్పటివరకు చూశారు, న్యాయ నిపుణులందరూ కూడా చాలా స్పష్టంగా చెప్పారు. మనం ఆ బిల్లులో ఆర్ కృష్ణన్న గారు కూడా క్లియర్గా చెప్పారు, నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లులో చట్టం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది. మరి ఇన్నున్న తర్వాత ఆ బిల్లు వెనక్కి ఎట్లా పోతుంది? అదే కాకుండా మనం ఆ బిల్లు ఎందుకు నలభై రెండు శాతం ఇస్తున్నామన్న విషయాన్ని స్పష్టంగా చెప్పడానికి మన దగ్గర ఆధారం ఉన్నాయి. కోర్టుకు ఎప్పుడు కూడా ఆధారాలు కావాలి. మీకు గతంలో గమనిస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల విషయంలో కూడా కోర్టులు ఆమోదించేటప్పుడు ప్రత్యేక పరిస్థితుల్లో తగిన నివేదికలు, గణాంకాలు ఉంటే ఆమోదించవచ్చు అని చెప్పింది. మరి ఇది కూడా ప్రత్యేకమైన సందర్భం. ఈ రాష్ట్రంలో కులగణన జరిగింది, జనగణనలో కులగణన జరిగింది. కులగణన జరిగిన తర్వాత డెడికేటెడ్ కమిషన్ నివేదిక రూపొందించింది. రూపొందించిన నివేదికను ప్రభుత్వానికి ఇవ్వడం వల్ల ప్రభుత్వం వాటన్నిటిని పరిశీలించి ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఇది ఒక రాజ్యాంగపరంగా, న్యాయపరంగా స్పష్టంగా దశల వారీగా ఒక్కొక్క అంశాన్ని మనం దాటుతూ, అంటే ఒక ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చింది. ఏదో హడావిడిగానో లేదంటే ఏదైనా రాజకీయ కోణంలోనో లేదంటే ఇంకో రకంగా చూడాల్సిన అవసరం లేదు. కాబట్టి రేపు పొద్దున ఒకవేళ కోర్టుకు ఎక్కినా ఆ కోర్టులు కూడా స్పష్టంగా తగిన నివేదికలు ఉన్నాయి కాబట్టి మా బిల్లులను ఆమోదిస్తాయని అనుకుంటున్నాం.
ఫైనల్గా సార్, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితపై ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న చేసిన వ్యాఖ్యలు గత రెండు రోజుల నుంచి చూస్తే వివా వివాదాస్పదమయ్యాయి. మీరు ఒక బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులుగా, తీన్మార్ మల్లన్న కూడా ఒక బీసీ నేతగా కాబట్టి మీరు ఎలా చూస్తారు ఈ వ్యాఖ్యలను?
యాక్చువల్గా తీన్మార్ మల్లన్న గారు చేసిన వాక్య వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని కొన్నిసార్లు తెలంగాణలో మనం జనరల్గా మాట్లాడుకునే సందర్భాలు ఉంటాయి. కానీ ఒక ఆడబిడ్డ మీద వ్యాఖ్యలు చేసేటప్పుడు చాలా సున్నితమైన అంశం కాబట్టి చాలా జాగ్రత్తతో జాగ్రత్తగా ఉండాలి. సో అది ఆమె మనోభావాలను దెబ్బతిన్నదో లేకపోతే ఇంకో రకమైన ఇబ్బంది కలిగించింది కాబట్టి వారు దానికి ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుకుని ఉంటే బాగుండేది. అలాగే వారి ఆఫీస్ పైన, క్యూ న్యూస్ ఆఫీస్ పైన కూడా జాగృతి కార్యకర్తలు వెళ్ళి దాడి చేయడం చూసాం మనం టీవీలో. మరి అట్లాంటి దాడిని కూడా మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మీకు ఏదైనా నచ్చకపోతే మీ అభిప్రాయం చెప్పే హక్కు ఉంది మీకు, కానీ దాడి చేసే హక్కు లేదు. ఎవరు ఎవరిపైనా కూడా దాడి చేయకూడదు. ఎవరు ఎవరిపైనా కూడా వ్యక్తిగతంగా ఏదైనా వాక్యాలు చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తతో ఎవరితో చేస్తున్నాం, ఎవరితో మాట్లాడుతున్నాం అన్న విషయంతో మనం ఎక్కడ కూడా రకరకాల సందర్భాల్లో రకరకాల మాటలు వాడతాం. కానీ ఆ మాటలు సందర్భాన్ని బట్టి, సమయాన్ని బట్టి, అవతల వ్యక్తులను బట్టి మారిపోతుంటాయి. సో చాలా సున్నితంగా ఉండాలి. అది ఆ వాక్య వాక్యాలు అలా చేయడం కూడా తప్పే, వీరు జాగృతి వాళ్ళు ఇలా దాడులు చేయడం కూడా తప్పే. మేము రెండింటిని కూడా ఖండిస్తున్నాం.
చూసారు కదా, మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే నేడు బీసీ సంక్షేమ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు GUJJA SATHYAM గారి ఆధ్వర్యంలో బీసీలకు సంబంధించి అయితే మాత్రం భవిష్యత్ కార్యాచరణపై ఒక సుదీర్ఘ సమావేశం చర్చ జరిగినట్లు మనకు అందుతున్న సమాచారం.